వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో రోజు ఈరోజు దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందో ఒక్క దినార్కి రెండు వందల అరవ రెండు వందల ఎనభై ఆరు దినాల అరవై ఒక్క పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల నాలుగు వందల ఎనభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినాల ఎనిమిది వందల తొంభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు దిన ఏడు వందల అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట నాలుగు దినాల ఆరు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై తొమ్మిది దినాల ఐదు వందల అరవై పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్భై నాలుగు దినార్ల నాలుగు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినా రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్ మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే ఇంటికి పంపించుకోండి ఫ్రెండ్స్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి